నిలవండి, ముందు ఇంకా ఉన్నాయా, ఆరిపోయినాయా?
నువ్వు ఆడ తీసుకొచ్చుకుంటావు ఏ బ్రహ్మాండంగా
ఊరు అంతా కొంచెం బాగు చేసుకోవాలి సార్ మా ఊరు కాలువలు.
అవతల ఆడ మూడు తీసుకోలేను.
ఆ?
Two times two times మాట్లాడినాను సార్.
ఆ? అప్పుడు వచ్చినప్పుడు రెండు సార్లు ప్రతిసారి ఈయనకే ఎఫెక్ట్ పడుతుంది.
కానీ ఒక్క రూపాయి రాలేదు సార్.
పోయినసారి కూడా.
పోయినసారి ముప్పై ఐదు వేలు వచ్చింది ఇన్సూరెన్స్.
ఇప్పుడు వచ్చిపోయినారా?
నానా పీరియడ్ అంతా ఏం రాలేదు.
వాళ్ళ అగ్రికల్చరల్ మురళి
ఇప్పుడు వచ్చిపోయినారు, రాసుకున్నారు రాసుకున్నారు రాసుకున్నారు
రాసుకున్నారని. మీరు ఏ చిన్న పొరపాటు కూడా జరగకండి. ఎవరు రైతు ఎవడన్నా కానీ రైతులు మీరు ఖచ్చితంగా నష్టమైనది ప్రతి ఒక్కటి ఎక్కించండి. కలెక్టర్ గారితో నేను మాట్లాడతాను. ఈడ మనకు అక్కడ రికార్డ్ వేసుకోండి. పంట నష్టం ఏం జరిగినా, ఎందుకంటే మళ్ళీ తిరిగి రాదు. ఇప్పుడు ఇది
రాసిపోయింది వాస్తవం.
వాస్తవం రాదులేండి.
ఎదురు పోయి తెచ్చాం మేము. ఏం కాదు పో, గట్టిగా ఏంది.
అంటే మునిగిన జరగద్దు. నాకు ఎవడైనా ఒక చిన్న కంప్లైంట్ వచ్చిందా తర్వాత మళ్ళీ
ఇదంతా బూడిపోను బూడిపోను ఇది
వాటర్ అనేది ఇక్కడ డౌన్ ఏరియా సార్ ఇదంతా.
జరగకండి. ఎవరు రైతు నిలవండి, ముందు ఇంకా ఉన్నాయా, ఆరిపోయినాయా?
నువ్వు ఆడ తీసుకొచ్చుకుంటావు ఏ బ్రహ్మాండంగా
ఊరు అంతా కొంచెం బాగు చేసుకోవాలి సార్ మా ఊరు కాలువలు.
అవతల ఆడ మూడు తీసుకోలేను.
ఆ?
Two times two times మాట్లాడినాను సార్.
ఆ? అప్పుడు వచ్చినప్పుడు రెండు సార్లు ప్రతిసారి ఈయనకే ఎఫెక్ట్ పడుతుంది.
కానీ ఒక్క రూపాయి రాలేదు సార్.
పోయినసారి కూడా.
పోయినసారి ముప్పై ఐదు వేలు వచ్చింది ఇన్సూరెన్స్.
ఇప్పుడు వచ్చిపోయినారా?
నానా పీరియడ్ అంతా ఏం రాలేదు.
వాళ్ళ అగ్రికల్చరల్ మురళి
ఇప్పుడు వచ్చిపోయినారు, రాసుకున్నారు రాసుకున్నారు రాసుకున్నారు
రాసుకున్నారని. మీరు ఏ చిన్న పొరపాటు కూడా జరగకండి. ఎవరు రైతు ఎవడన్నా కానీ రైతులు మీరు ఖచ్చితంగా నష్టమైనది ప్రతి ఒక్కటి ఎక్కించండి. కలెక్టర్ గారితో నేను మాట్లాడతాను. ఈడ మనకు అక్కడ రికార్డ్ వేసుకోండి. పంట నష్టం ఏం జరిగినా, ఎందుకంటే మళ్ళీ తిరిగి రాదు. ఇప్పుడు ఇది
రాసిపోయింది వాస్తవం.
వాస్తవం రాదులేండి.
ఎదురు పోయి తెచ్చాం మేము. ఏం కాదు పో, గట్టిగా ఏంది.
అంటే మునిగిన జరగద్దు. నాకు ఎవడైనా ఒక చిన్న కంప్లైంట్ వచ్చిందా తర్వాత మళ్ళీ.
ఇదంతా బూడిపోను బూడిపోను ఇది.
వాటర్ అనేది ఇక్కడ డౌన్ ఏరియా సార్ ఇదంతా.